మెగా డీఎస్సీకి దరఖాస్తు చేసేందుకు అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. నిర్దేశిత విద్యార్హతతో పాటు అన్ని సబ్జెక్టుల్లోనూ నిర్ణీత మార్కులుంటేనే ఆన్లైన్లో దరఖాస్తు పూర్తవుతోంది. దీనిపై అభ్యర్థులు పలుమార్లు ఫిర్యాదు చేసినా సాంకేతిక లోపాల్ని సరిచేయటం లేదు. స్కూల్ అసిస్టెంట్ ఆంగ్లం, తెలుగు ఇతర భాషా సబ్జెక్టుల వారికి డిగ్రీ లేదా పీజీ విద్యార్హతగా నిర్ణయించారు. ఆయా అర్హతలకు సంబంధించి జనరల్ కేటగిరీకి 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు 45% మార్కులుండాలన్న నిబంధన పెట్టారు. అభ్యర్థులు వారి విద్యార్హతల ప్రకారం దరఖాస్తు నింపుతుంటే డిగ్రీలోనూ 50%, 45% ఉంటేనే పీజీ అర్హత ఉన్నవారి దరఖాస్తును సాఫ్ట్వేర్ తీసుకుంటోంది. డిగ్రీ అర్హత ఉన్నవారు పీజీ అర్హతను నమోదు చేస్తే పీజీలో 50%, 45% మార్కులు ఉంటేనే అనుమతిస్తోంది. నోటిఫికేషన్ వెలువడిన నాటి నుంచి అభ్యర్థులు ఫిర్యాదు చేస్తున్నా అధికారులు స్పందించడం లేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిగ్రీలో 40% మార్కులతో బీఈడీ చేసేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థుల్ని ఉన్నత విద్యాశాఖ అనుమతిస్తోంది. ఇలా చాలా మంది బీఈడీ పూర్తి చేశారు. గతేడాది జూన్లో నిర్వహించిన టెట్లోనూ ఇదే అర్హతతో పరీక్ష రాశారు. డీఎస్సీకి మాత్రం 45% ఉండాలనే నిబంధన పెట్టడంపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.